సంగారెడ్డి జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. అన్నారంలో కోల్డ్ స్టోరేజీలో అగ్ని ప్రమాదం సంభవించింది. మంటలు భారీగా ఎగసిపడుతున్నాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. ప్రస్తుతం అన్నారంలో విద్యుత్ సరఫరాను నిలిపివేశారు అధికారులు. సంగారెడ్డి జిల్లాలో అగ్ని ప్రమాదం సంభవించింది. అన్నారంలో కోల్డ్ స్టోరేజీలో అగ్ని ప్రమాదం జరిగింది. మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. ప్రస్తుతం అన్నారంలో విద్యుత్ సరఫరా నిలిపివేశారు అధికారులు.
అయ్యా పటపట వస్తుందని అందులోకెళ్ళి ఇట్లా బయట చూసేసరికి పట సౌండ్ బాగానే వస్తుంది. అందులో ఫైర్ అవి ఉన్నాయి అన్నట్టు మన ఆరం వచ్చేటి. ఆరం వచ్చేటి రాగానే సాయిలో మా కరెంట్ మా టెక్నీషియన్ ఫోన్ చేసిన ఎమ్మడే. మా టెక్నీషియన్కి సాయి ఇట్లా మరి సౌండ్ వస్తుంది, పటపట వస్తుంది లోపల అని చెప్తే, ముందు నువ్వు కరెంట్ బంద్ చేయి అన్నాడు. పోయి వెనక పోయి కరెంట్ బంద్ చేసిన రెండు లైన్లు బంద్ చేసి మళ్ళీ వచ్చి ఇటు చూస్తాకల్లా మంట పెద్దగా అయిపోయింది. ఇక ఆడికి పోయి ఇటుకు వస్తాకల్లా మంట పెద్దగా అయిపోయింది.